Shiva Soundarya studio చూడటానికి వెళ్తుంటే నేను వస్తాను అని విశాలి వాళ్ళ వెనకే వెళ్తుంది. అక్కడ సంజయ్ శివను చూసి విశాలి ఎవరో తెలియదన్నట్లుగా మాట్లాడి శివ పర్మిషన్తో అక్కడి నుంచి పారిపోతాడు. విశాలికి శివ మీద ఇంకా కోపం పెరిగి శివకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. విశాలి కజిన్ నిన్ను ఫాలో అవ్వాలి అనుకుంటున్నాడు. అతడు నిన్ను లవ్ చేస్తున్నాడు. సో అది నీ బిజినెస్, మధ్యలో నా జోలికెందుకొస్తారు అని అన్నాడు శివ. ఏంటి భయపడుతున్నావా? నువ్వసలెప్పుడూ ఎవ్వరికీ భయపడవని నేను అనుకుంటున్నాను. అతను లాటిన్ షేర్ హోల్డర్ అనగానే నీకు భయంగా అనిపిస్తుందా అని కన్నింగా నవ్వుతూ అన్నది సౌందర్య. శివ సౌందర్యని కింది నుంచి పై వరకు చూసి, don't act smart, you can bring disaster to the stage అని అన్నాడు. ఇక ఆపు శివ, నువ్విక్కడికి రాకముందు ఇలానే ఉన్నావా? అసలు నాకు తెలిసిన శివ నువ్వేనా? నిజంగా నీ బిహేవియర్ గురించి చాలా క్యూరియస్గా ఉన్నాను. అసలు ముందిది చెప్పు, విశాలి బ్రదర్ నీ దగ్గరకొస్తే ఏం చేస్తావేంటి అని ఇంట్రెస్టింగ్గా అడిగింది సౌందర్య. సౌందర్యకి ఈ విశాలికి మధ్య ఎలాంటి డిస్టర్బెన్స్ ఉందో తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ శివకైతే లేదు. కానీ సౌందర్య ఆలోచన విధానం అందరి ఆడవాళ్లకంటే కూడా డిఫరెంట్గా ఉందని శివకి అర్థమైంది. శివ మెల్లగా నవ్వి, వాళ్ళు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను వాళ్ళతో డీల్ చేస్తాను అని కూల్గా అని అక్కడి నుంచి వెళ్ళడానికి రెడీ అయ్యాడు. వెయిట్ శివ, నువ్వెక్కడికి వెళ్తున్నావు? నేను నీ వెంటొస్తాను అని శివ వెంట స్టార్ట్ అయింది సౌందర్య. శివ సౌందర్యని ఏమాత్రం పట్టించుకోకుండా స్టూడియోలోకి ఎంటర్ అవ్వబోయాడు. ఇంతలో, ఆగండి సార్, ఇక్కడ షూటింగ్ జరుగుతుంది, బయట వాళ్ళని అలో చెయ్యరు అని సూట్ వేసుకున్న ఓ అమ్మాయి గంభీరంగా అన్నది. నేను మీ షూటింగ్కి ఇబ్బంది కలిగించను, పక్క నుంచి లోపలికి వెళ్ళిపోతాను అని అన్నాడు Shiva. I'm so sorry sir, ఇక్కడికి ఎవ్వరినీ అలో చేయొద్దని నాకు స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి అని ఒబీడియంట్గా అన్నది ఆ అమ్మాయి. ఇక్కడ నీ పై ఆఫీసర్స్ ఎవ్వరూ లేరు, షూటింగ్కి ఇబ్బంది కలిగించనని అన్నాను కదా, నేను వెళ్తే నీకేంటి ప్రాబ్లం అని సీరియస్గా అన్నాడు శివ. ఈ ఏరియా ప్రజెంట్ మాది, సో ఇక్కడికొచ్చే వాళ్ళని ఆపే రైట్స్ మాకున్నాయి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇక్కడ మీకు అలో లేదు అంటుంటే అర్థం కావటం లేదా అని సీరియస్గా అన్నది ఆ అమ్మాయి. నేను లోపలికి వెళ్ళాలనుకుంటున్నాను అని పంతంగా అన్నాడు శివ. ఎందుకు ఇక్కడ నాన్సెన్స్ మాట్లాడుతున్నావు? లోపలికి వెళ్ళటానికి నీకు అర్హత లేదు, ఎందుకు న్యూసెన్స్ చేస్తున్నా? ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా, సెక్యూరిటీని పిలవమంటావా అని సహనం కోల్పోయిన ఆ అమ్మాయి మర్యాద లేకుండా అన్నది. ఇన్ఫాక్ట్ శివ డ్రెస్ సెన్స్ చూస్తేనే తను పేదవాడని, అతనితో రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదని ఆమె అనుకుంది.
ఏంటి మీ కంపెనీలో ఎంప్లాయీస్ విజిటర్స్తో ఇలానే బిహేవ్ చేయాలని టీచ్ చేస్తున్నారా అని కూల్గా అన్నాడు శివ. మా ఓనర్స్ మాకేం నేర్పిస్తున్నారో మధ్యలో నీకెందుకు? నువ్విక్కడికొచ్చి షూటింగ్లో ఉన్న హీరోయిన్స్ పిక్స్ తీసి సోషల్ మీడియాలో పెట్టాలనుకుంటున్నావు అంతే కదా? ఇలాంటివి జరగకూడదని మేమెవ్వరినీ అలో చెయ్యం. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా సెక్యూరిటీని పిలవమంటావా అని సీరియస్గా అన్నది ఆ అమ్మాయి. ఇంతలో సౌందర్య వచ్చి ఆ అమ్మాయి ముందు నిలబడింది. సౌందర్యని చూడగానే, మిస్ సౌందర్య, మీరు షూటింగ్ చూడటానికొచ్చారా అని అప్పటి వరకు ఉన్న కోపాన్ని అదుపు చేసుకుని చిరునవ్వుతో అన్నది ఆ అమ్మాయి. అవును, నేను మీ కంపెనీతో టైఅప్ అవ్వాలని అనుకుంటున్నాను, అందుకే మీరు చేసే వర్క్ని చూడటానికి వచ్చాను అని రిజర్వ్డ్గా నవ్వుతూ అన్నది సౌందర్య. మిస్ సౌందర్య, వరల్డ్ సిటీ ప్రాజెక్ట్కి స్వాగతం అని ఆమెతో అన్నది ఆ అమ్మాయి. మరీ ఓవర్ చేయకు అని సీరియస్గా అన్నది సౌందర్య. మిస్ సౌందర్య, మీరు ఈ స్టూడియోలో షేడ్స్ కలిగి ఉన్న పర్సన్, సో మీకు మా గ్రూప్ హెల్ప్ చేస్తుంది. మీరు మాకు స్పెషల్ గెస్ట్, మా ఎంప్లాయీస్ మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తారు అని అన్నది ఆ అమ్మాయి. సౌందర్య శివ వైపు చూసి నవ్వుతూ కన్ను కొట్టింది. శివ ముందు తను ఇంత గొప్పగా ఉండటం సౌందర్యకి చాలా హ్యాపీగా ఉంది. లేదు, నేను చుట్టూ ఒకసారి చూసి వెళ్తాను, ఎవ్వర్ని పిలవద్దు అని అన్నది సౌందర్య. మిస్ సౌందర్య, పోనీ నేను మీకు స్టూడియో అంతా తిప్పి చూపించనా? నేనిక్కడ వరల్డ్ సిటీ ప్రాజెక్ట్కి ఇన్ఛార్జ్ మేనేజర్ని, ఈ ఏరియా అంతా నాకు చాలా బాగా తెలుసు అని అన్నది ఆ అమ్మాయి. అవసరం లేదు అని ఖచ్చితంగా అన్నది సౌందర్య. ఆ అమ్మాయి ఇంకేం మాట్లాడలేక నవ్వింది. ఆ అమ్మాయి ఐడి కార్డ్ మీదున్న పేరును చూసిన శివ, మిస్ భావన, నువ్వు మనోహర్ గ్రూప్స్ మేనేజర్ కదా అని ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా అన్నాడు. అవును, అయితే ఏంటి అని పొగరుగా అన్నది భావన. నేనొక నార్మల్ పర్సన్ని కనుక లోపలికి రానివ్వటం లేదు. కానీ what about her? తను మనోహర్ గ్రూప్స్ నుంచి వచ్చిందా? ఆమెనెలా మీరు అలో చేస్తున్నారు అని అన్నాడు శివ. అతనికి భావన మీద ముందు కాస్త మంచి ఒపీనియన్ కలిగింది. కానీ ఎప్పుడైతే రిచెస్ట్ అండ్ పవర్ఫుల్ సౌందర్యని చూసినప్పుడు ఆమె మెప్పు కోసం మాట్లాడిందో, ఆమెను ఇన్వైట్ చేసిందో, అప్పుడే శివకి ఆమె మీద ఉన్న ఒపీనియన్ కాస్త చెదిరింది. పెద్దగా నవ్విన భావన, ఎప్పుడైనా అద్దంలో నీ ఫేస్ చూసుకున్నావా? నీకు సౌందర్య గారికి పోలికేంటి? అసలు ఇతరులతో పోల్చుకోవటానికి నీకు ఏ క్వాలిఫికేషన్ ఉంది? నీకు పని పాట లేదు. కానీ మీ సౌందర్య మనోహర్ గ్రూప్స్లో వన్ ఆఫ్ the person కాకపోయినప్పటికీ ఆమె మనోహర్ గ్రూప్స్కి వచ్చిన స్పెషల్ గెస్ట్. త్వరలో మా కంపెనీ ప్రాజెక్ట్లో ఆమె ఇన్వాల్వ్ అవ్వబోతున్నారు అని శివ వైపు ఎగతాళిగా చూస్తూ అని సౌందర్య వైపు చూసి, మిస్ సౌందర్య, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు I'm so sorry. ఇతనెవరో నాకు తెలియదు. అసలు ఎక్కడి నుంచి వచ్చాడో కూడా నేను చూడలేదు. ఇతను మిమ్మల్ని అవమానించేలా మాట్లాడాడు. అతనికి మంచి లెసన్ చెప్పమని నేను సెక్యూరిటీని పిలుస్తాను అని సౌందర్యని హ్యాపీ చేయడం కోసం అన్నది ఆ అమ్మాయి. మిస్ భావన, ఇతను శివ, నా ఫ్రెండ్. నేను నీకు చెప్పడం మర్చిపోయాను. నేను అతనితో కలిసే వచ్చాను. నా ఫ్రెండ్ గురించి నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు అని గంభీరంగా అన్నది సౌందర్య. మిస్ సౌందర్య, మీరు తమాషా చేస్తున్నారా? ఈ పూర్ పర్సన్ మీ ఫ్రెండా అని కళ్ళు పెద్దవిగా చేసి ఆశ్చర్యంగా అన్నది భావన. అసలు ఈ పర్సన్ సౌందర్యకి ఎలా ఫ్రెండ్ అవుతాడు అని అనుకున్న ఆమె కనుబొమ్మలు ముడుచుకుపోయాయి. ఏంటి, నేను నీతో జోక్ చేస్తున్నట్టుగా అనిపిస్తుందా? నువ్వెవరని నేను నీతో జోక్ చేయడానికి? అయినా నువ్వు మళ్ళీ నా ఫ్రెండ్ని తక్కువ చేసి మాట్లాడుతున్నావు అని సీరియస్గా అన్నది సౌందర్య. సౌందర్య కోపాన్ని చూసి తన నుదుటిన పట్టిన చెమటను తుడుచుకుంటూ చాలా భయపడిపోయింది భావన. ఈవిడికి కోపం తెప్పించేలా నేను మాట్లాడాను. ఇలాంటి పెద్దవాళ్ళకి కోపం వస్తే తర్వాత జరిగే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి అని అనుకుంది. ఇప్పటికీ కూడా భావనకి డబ్బు అధికారమున్న సౌందర్య ఈ స్టూడియోలోకి అడుగుపెట్టచ్చు. బట్ శివలాంటి వ్యక్తి లోపలికి రావటం భావనకి సంతృప్తిగా అనిపించలేదు. కానీ అక్కడున్నది సౌందర్య కాబట్టి తనని తాను తగ్గించుకుని, I'm so sorry mister Shiva, నేను ఇంతకుముందు మీతో మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకుంటున్నాను అని శివతో అన్నది భావన. నువ్వు నీ డ్యూటీ చేస్తున్నావు, నాకు అపాలజీ చెప్పాల్సిన అవసరం లేదు. బట్ వచ్చిన పర్సన్స్తో ఇలాంటి యాటిట్యూడ్ బిహేవియర్ కరెక్ట్ కాదు. దీనివల్ల మీ కంపెనీ నేమ్ పాడవుతుంది. నీకు జాబ్ ఇచ్చిన మీ కంపెనీ రెప్యుటేషన్ నీ వల్ల పోవడం కరెక్ట్ కాదు కదా అని అన్నాడు శివ. అతని మాటలు విన్న భావన ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. ఆమె ఫేస్ అంతా రెడ్గా మారిపోయింది. ఎవడు వీడు? వీడి గురించి వీడు ఏమనుకుంటున్నాడు? నేనేదో సౌందర్య మేడం కోసం సారీ చెప్తే నా ఉద్యోగం నేనెలా చేయాలో వీడు చెప్తున్నాడేంటి అని తనలో తాననుకుంది భావన. It's okay భావన, నేను నిన్ను అడుగుతున్నాను, నేను నా ఫ్రెండ్ లోపలికి వెళ్ళొచ్చా అని అసహనంగా అన్నది సౌందర్య. ఓకే ఓకే మిస్ సౌందర్య, మీరు లోపలికి వెళ్ళొచ్చు అని నవ్వుని అప్పుగా తెచ్చుకుని దారి చూపించింది భావన. శివ ముందుగా లోపలికి వెళ్ళాడు. అతని వెనకే సౌందర్య వెళ్ళింది. శివ వైపు చూడటానికి కూడా భావన ఇష్టపడలేదు. కాసేపు ఏదో ఆలోచించి, ఈ సౌందర్య ఇతని పేరు శివ అని చెప్పింది కదా, అంటే ఇతనేనేమో శిఖా ఫ్యామిలీ ట్రాష్ అల్లుడు. ఈ వేస్ట్ గాడికి ఇంత గర్వమా? నాతో ఇలా మాట్లాడటానికి వీడికెంత ధైర్యం? నేను ఈ విషయం మా సెక్యూరిటీ డైరెక్టర్ నాగ్ సార్తో మాట్లాడాలి అని అనుకున్న భావన, ఇలాంటి చెత్త ఫెలోకి నేను క్షమాపణ చెప్పాల్సొచ్చింది అని కోపంగా వెంటనే నాగ్ దగ్గరికి వెళ్ళింది. శివ సౌందర్య లోపలికి వెళ్ళి ఓ టేబుల్ దగ్గర కూర్చుని టీ తీసుకుంటున్నారు. లోపలేదో షూటింగ్ జరుగుతుంది. తరచుగా టీవీలలో కనిపించే నటీమణులు అక్కడ ఉన్నారు. ఇంతలో అక్కడికి ఓ ఫెరారీ కారొచ్చి ఆగింది. శివ మొబైల్కి మెసేజ్ వచ్చింది. అది చూసిన శివ సౌందర్య వైపు చూసి, నందనొచ్చాడు, అతని దగ్గరికి వెళ్ళి బిజినెస్ గురించి మాట్లాడు అని అన్నాడు. వాట్, నందనొచ్చాడా? నా పిఏ అడిగితే ఇప్పుడు మాట్లాడటం కుదరదన్నాడు. నువ్వు చెప్పగానే ఇంత స్పీడ్గా వచ్చాడా అని ఆశ్చర్యంగా అన్నది సౌందర్య. సౌందర్య మనోహర్ గ్రూప్స్తో కలిసి వర్క్ చేయాలని 1 అవర్ బ్యాక్ శివకి తన పిఏతో నందన్ అపాయింట్మెంట్ తీసుకోమని చెప్పింది. పిఏ 2 డేస్ తర్వాత అపాయింట్మెంట్ అని మెసేజ్ చేశాడు. అందుకే శివ నందన్కి కాల్ చేశాడు. నందన్ వెంటనే స్టార్ట్ అయ్యాడు. ఈ లెక్కన అనుకున్న దానికన్నా ఎక్కువగా వీళ్ళ మధ్య రిలేషన్ ఉందని సౌందర్యకి అర్థమైంది. నువ్వు నాతో రావచ్చు కదా మాట్లాడటానికి అని అన్నది సౌందర్య. నువ్వెళ్ళు, నేను మనోహర్ గ్రూప్స్లో కొంత డబ్బు పెట్టుబడి పెట్టాను. కానీ బిజినెస్ గురించి నాకు అంతగా తెలియదు. నువ్వు నా ఫ్రెండ్ కనుక నీ గురించి ప్రపోజ్ చేశాను అని కూల్గా అన్నాడు శివ. సౌందర్య అందంగా కళ్ళు తిప్పుతూ, నాకెందుకో నువ్వే మనోహర్ గ్రూప్స్కి చైర్మన్ వేమో అనిపిస్తుంది అని అన్నది. శివ ఓ లుక్ ఇచ్చాడు. అంతే, నరసింహ సినిమాలో రమ్యకృష్ణ లాంటి సౌందర్య ఆహ్వానం సినిమాలో రమ్యకృష్ణలా సైలెంట్గా అక్కడి నుంచి లేచి బయటకు వెళ్తూ, మనోహర్ గ్రూప్స్లో శివ యొక్క పొజిషన్ ఏంటి? నేననుకున్నంత సింపుల్ అయితే కాదు. సాధారణంగా ఎవరైనా ఎంత బిగ్ షాట్ అయినా సరే నందన్ని కలవాలంటే చాలా ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. అలాంటిది ఒక్క ఫోన్ కాల్తో నాకు అపాయింట్మెంట్ ఇప్పించాడు. అసలు ఈ శివని ఎలా అర్థం చేసుకోవాలి అని తనలో తాను అనుకుంటూ నందన్ని కలవడానికి వెళ్ళింది సౌందర్య. శివ అక్కడే కూర్చుని టీ తాగుతూ దూరంగా ఉన్న షూటింగ్స్లో నటిస్తున్న మనుషుల్ని ఆసక్తిగా చూస్తున్నాడు. సురభికి షూటింగ్స్ చూడటం అంటే ఇష్టం. ఆమెను ఒకసారి ఇక్కడికి తీసుకురావాలని ఆసక్తిగా చూస్తుంటే, నువ్వేనా శివ అంటే అంటూ ఓ మిడిల్ ఏజ్ వ్యక్తి శివ వైపు అహంకారంగా చూస్తూ అన్నాడు.
Who are you అని అతని వైపు చూసి అతని పక్కనే భావన ఉండటంతో విషయం అర్థమై చిన్నగా నవ్వాడు శివ. నా పేరు నాగ్, డైరెక్టర్ నాగ్. నువ్వు నన్ను డైరెక్టర్ అని పిలవాలి. నేనిక్కడున్న సెక్యూరిటీ ఎంప్లాయీస్ అందరికీ డైరెక్టర్ని. నువ్వింతకుముందు మా ఎంప్లాయీస్ని ఇన్సల్ట్ చేశావంట. నువ్వు మీ సౌందర్య ఫ్రెండ్వి కాబట్టి నిన్ను లోపలికి అలో చేశాను. ఆ మాత్రం దానికి మా ఎంప్లాయీస్కి సజెషన్స్ ఇస్తావా? నువ్వేంటి, నీ స్థాయి ఏంటి అని సీరియస్గా అన్నాడు నాగ్. వాట్, నేను మీ ఎంప్లాయీస్ని ఇన్సల్ట్ చేశానా అని అన్నాడు శివ. అవును, అసలేం జరిగింది భావన అని భావన వైపు తిరిగి అన్నాడు నాగ్. సార్, ఇతను మొబైల్ తీసుకుని వచ్చి ఇక్కడ షూటింగ్ స్పాట్లోని హీరోయిన్స్ని పిక్స్ తీస్తున్నాడు. నేను వద్దు అన్నానని సౌందర్య మేడం అండ చూసుకొని నా మీద రివర్స్ అయ్యాడు. నాకే జాబ్ ఎలా చేయాలో ఏంటి అని నీతులు చెప్తున్నాడు అని తన కోపాన్నంతా వెళ్ళగక్కుతూ శివ మీద ఉన్నవి లేనివి కల్పించి చెప్పింది భావన. ఆమె మాటలు విన్న నాగ్ కోపంతో ఊగిపోయాడు. నీకెంత ధైర్యం, మా షూటింగ్ స్పాట్లోకొచ్చి ఇక్కడ ఇలా పిక్స్ తీస్తున్నావు? ఏది ఓసారి నీ ఫోన్ ఇవ్వు, ఏమేం పిక్స్ తీసావో అన్ని డెలీట్ చేస్తాను అని శివ దగ్గర నుంచి ఫోన్ లాక్కోబోయాడు నాగ్. శివకి అక్కడ జరుగుతున్న అవమానానికి నందన్ నాగ్కి ఎలాంటి శిక్ష వేయబోతున్నాడు? శివపై ఉన్నవి లేనివి చెప్పిన భావన పరిస్థితేంటి? ఇప్పుడు సౌందర్యని వరల్డ్ సిటీ ప్రాజెక్ట్లో మెంబర్ని చేసుకున్నట్లేనా లేదా? ఒకవేళ సౌందర్యని మెంబర్ని చేసుకుంటే సురభి ఊరుకుంటుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.